అన్నదాతపై ఎరువుల భారం అంటూ బుధవారం ఈనాడులో ఓ వార్త వచ్చింది. అది ఏలూరు ఎడిషన్కి సంబంధించింది. ఏలూరు గ్రామీణం, భీమవరం టౌన్, న్యూస్ టుడే. అన్నదాతలపై కాంప్లెక్స్ ఎరువుల భారం పడనుంది. అంతర్జాతీయ మార్కెట్లో ముడి పదార్థాల ధరలు పెరగడమే దీనికి కారణం. వరి సాగులో రైతులు యూరియా తరువాత కాంప్లెక్స్ ఎరువులను ఎక్కువగా వినియోగిస్తారు. వీటి ధరల పెంపుతో పెట్టుబడులు పెరుగుతాయని అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. ఇటీవల డిఏపి ధరలు పెరగడంతో కేంద్రం 50 కిలోల బస్తాకు అదనంగా 175 రాయితీ ప్రకటించడంతో దాని ధర 1350 వద్దే స్థిరంగా ఉంది. కాగా 10 కోట్లు వ్యయం. పెరిగిన మిశ్రమ రసాయనిక ఎరువుల ధరలతో ఏలూరు జిల్లాలో రైతులపై సుమారు 10 కోట్ల వరకు అదనపు భారం పడనుంది. బహిరంగ మార్కెట్లో ఇటీవల ఒక్కో కాంప్లెక్స్ ఎరువుల బస్తాకు 250 చొప్పున అదనంగా పెరిగింది. జిల్లాలో రబీలో వరి, మొక్కజొన్న పంటలతో పాటు చెరకు, పొగాకు, వేరుశెనగ తదితర పంటలు మొత్తం 2,59,000 ఎకరాల విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. రబీలో వరి, మొక్కజొన్న పంటలకు కాంప్లెక్స్ ఎరువులు ఎకరాకు 2 బస్తాల చొప్పున వినియోగిస్తారు. ఈ రెండు పంటలకే దాదాపు 4 లక్షల బస్తాలు వినియోగం అవుతుంది. పెరిగిన కాంప్లెక్స్ ఎరువుల ధరలతో జిల్లాలో 2.50 లక్షల మంది రైతులపై అదనపు భారం పడనుంది. పాత కొత్త ధరలు రూపాయల్లో. ఎరువుల రకం 20-20-0-13 గతంలో 1150 రూపాయలు ఉండేది, ప్రస్తుతం 1300కు చేరింది. 14-35-14 గతంలో 1700 ఉండేది కాగా ప్రస్తుతం 1800కు ఉంది. 10-26-26 1470 కాగా దీని రేటు కూడా ఇంచుమించు అలాగే పెరిగింది.